హాయ్ హలో అండి అందరికీ, welcome to Home and Glam world. ఇప్పుడైతే నేను సంక్రాంతి స్పెషల్ అరిసెలు అయితే చేయబోతున్నానండి. ఈ అరిసెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా మందికి అరిసెలు అంటే చాలా ఇష్టం. బట్ ఇంట్లో ఎలా చేసుకోవడం రాక స్వీట్ స్టాల్ నుంచి తెచ్చుకుంటారు. స్వీట్ స్టాల్లో ఏమో అమ్మమ్మ అమ్మ వాళ్ళు చేసిన టేస్ట్ అయితే రాదు. బట్ ఇప్పుడు నేను చేసే కొలతలతో మీరు అరిసెలు చేశారంటే the perfect అరిసెలు అయితే మీకు మీరే చేసేసుకోవచ్చు. ఈ అరిసెలు ఎలా చేద్దామో ఇప్పుడైతే ఈ వీడియోలో చేద్దాం. బట్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్, నాకైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీరు help. So please subscribe my channel అండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దామండి. ఇక్కడ నేనైతే 400 గ్రామ్స్ అయితే రేషన్ రైస్ తీసుకున్నానండి. ఇవి మంచిగా కడుక్కొని 24 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. 24 అవర్స్లో ఒక 3 టైమ్స్ అయితే వాటర్ చేంజ్ చేసుకోవాలండి. ఇలా జల్లి లాంటి దాంట్లో వేసి పూర్తిగా వాటర్ పోయేంత వరకు పెట్టుకొని మనము మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న పిండి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత పిండినంతటిని ఇట్లా గట్టిగా నొక్కి పెట్టుకొని ఏదైనా మూత పెట్టుకోవాలండి. పాకం అయ్యేలోపు పాకం పట్టడానికి అయితే నేనైతే పావు కిలో బెల్లం తీసుకున్నాను. ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులో వేసుకున్నానండి. అండ్ ఇందులో ఒక 2 స్పూన్స్ పెద్ద స్పూన్స్ షుగర్ అయితే తీసుకోవాలి. షుగర్ తీసుకోవడం వల్ల అయితే మనకు క్రిస్పీగా అయితే వస్తాయి అన్నమాట. కొంచెం ఇందులో ఒక 15 ml అంటే చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం తక్కువ వాటర్ అయితే వేసుకొని పాకాన్ని అయితే మరిగించుకోవాలండి. పాకం ఇట్లా చూసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో వేసుకొని ఇట్లా పాకం అనేది ముద్ద అవ్వాలండి. మనం ఎట్లా చూపిస్తే అట్లా షేప్ అనేది మారాలన్నమాట నొక్కినప్పుడు. ఇలా ఒక్కొక్కసారి గిన్నెలో వేసినప్పుడు కూడా టంగుమని శబ్దం వస్తే మన అరిసెల పాకం అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే మన అరిసెల పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పిండి వేసుకొని మంచిగా కలియబెట్టుకోవాలి. ఈ టైంలో ఎవరైనా ఒకరు ఉంటే పక్కన బాగుంటుంది. బట్ ఇక్కడ నేను వేసుకుంటూ తిప్పుకుంటున్నాను. సో ఇలా వేసుకొని మంచిగా ఉండలు లేకుండా అయితే పిండిని అయితే కలుపుకోవాలండి. మధ్యలో ఒకసారి ఒక 2-3 స్పూన్స్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలియబెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉండాలి. మరీ గట్టిగా ఉంది అంటే కనుక గట్టిగా వచ్చేస్తాయి అరిసెలు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మంచిగా మనకి పర్ఫెక్ట్గా ఉండైతే రెడీ అవుతుందండి. ఇప్పుడు లాస్ట్లో ఇంకొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఒక లేయర్ ఫామ్ చేసుకోవాలి, పిండి గట్టి పడకుండా. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం అంత నెయ్యి ఆయిల్ వేసుకొని అందులో వేపుకోవాలండి. దీనికి ఒక నేను 100 గ్రామ్స్ అయితే నువ్వులు తీసుకుని అందులో కొంచెం పెరుగు వేసుకొని కలిపి పెట్టుకున్నానండి. పెరుగు వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఆయిల్లో అరిసె వేసినప్పుడు అది సపరేట్ అయిపోకుండా ఉంటాయి నువ్వులు. సో టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇట్లా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని నువ్వుల్లో డిప్ చేసుకొని ఇట్లా ఒత్తుకొని మంచిగా ఆయిల్లో వేసుకోవాలి అండి. మనం అరిసె పర్ఫెక్ట్గా వచ్చిందని తెలవడానికి ఇట్లా పొంగితే ఆయిల్లో అరిసె మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అండ్ ఇట్లా 2 గరిటెలు తీసుకొని తీసే ముందు ఇట్లా నొక్కి పెట్టి తీసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కనుక అరిసెలోంచి బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇలా నొక్కి పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఇలా సపరేట్గా ఒక దాని మీద ఒకటి వేసుకోకుండా పెట్టుకోవాలి అండి. ఇట్లా పెట్టుకోవడం వల్ల అయితే అరిసె షేప్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి అరిసెలు అయితే వచ్చాయి. అరిసెలు అయితే చాలా బాగా టేస్ట్ కుదిరాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. ఈ సంక్రాంతికి ఈ అరిసెలు మీరు చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు చాలామందికి, కొంతమందికి తెలియకపోతే కనుక ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. అరిసెలు ఎట్లా స్టోర్ చేసుకోవాలనేది ఇట్లా ఒక డబ్బాలో కింద ప్లేట్ అయితే పెట్టుకొని అరిసెలను అరేంజ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కిందకి దిగిపోతుంది అనమాట. సో ఇలా మనకి అరేంజ్ చేసుకొని డబ్బాలో మూత పెట్టుకోవాలండి చల్లారిన తర్వాత. దీనివల్ల అయితే అరిసెల్లోనే ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది అనమాట.